నేను గెలిస్తే విదేశీ విస్కీ ఉచితం. ఎందుకు ఆవిడ ఎందుకు విదేశీ విస్కీ ఇస్తున్నారంటే, పాపం జనం అంట అంటే పేద ప్రజలందరూ కూడా నార్మల్ మందు తాగి అసలైన కిక్కు ఎంజాయ్ చేయలేకపోతున్నారని చెప్పి ఒక విచిత్రమైన హామీతో వార్తల్లోకి ఎక్కారు. ప్రతి గ్రామంలో బీర్ బార్ అంట. మహారాష్ట్రలో స్వతంత్ర మహిళా అభ్యర్థి వినూత్న హామీలు. సార్వత్రిక ఎన్నికల్లో తాను గెలిస్తే పేదలకు విదేశీ విస్కీ, బీరు ఉచితంగా అందజేస్తానని మహారాష్ట్ర నుంచి లోక్సభకు స్వతంత్రంగా పోటీ చేస్తున్న మహిళా అభ్యర్థి వనితా రౌత్ ప్రకటించారు. ఈ ప్రకటన సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తోంది. ప్రతి గ్రామంలో రేషన్ మాదిరిగా మద్యం పంపిణీ జరుగుతుందని వనితా రౌత్ వినూత్న హామీ ఇచ్చారు. ఎంపీ ఫండ్స్ నుంచి ప్రతి గ్రామంలో, ఏంటి ఏకంగా ఎంపీ ఫండ్స్ నుంచే ప్రతి గ్రామంలో బీరు బార్లు ఏర్పాటు చేస్తానన్నారు. చంద్రపూర్ జిల్లా చిమ్మూరు వర్గానికి చెందినటువంటి వనితా రౌత్ చంద్రపూర్ నియోజకవర్గం నుంచి లోక్సభకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈమెకు ఆల్ ఇండియా హ్యుమానిటీ పార్టీ మద్దతునిస్తోంది. నియోజకవర్గ ఓటర్లను ఆకట్టుకునేందుకు ఉచిత మద్యం సబ్సిడీతో విదేశీ మద్యం, బీర్లు అందిస్తానని ఆమె ప్రచారం చేస్తున్నారు. పేదలు రోజంతా కష్టపడి పనిచేసి రాత్రిపూట మద్యం సేవిస్తారని, అందులోనే వారికి సంతృప్తి ఉంటుందని, వారు ఖరీదైన మద్యం కొనుక్కోలేక చౌకబారు మద్యం తాగి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నందుకే విదేశీ మద్యాన్ని అందించాలని భావిస్తున్నట్లుగా ఆమె వివరణ ఇచ్చారు. చిన్నపిల్లలు మద్యానికి బానిస కాకుండా యుక్త వయసు వచ్చిన తర్వాతే మద్యం తాగే లైసెన్సు జారీ చేయాలని కూడా రౌత్ సూచించారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో నాగ్పూర్ లోక్సభ స్థానం నుంచి వనితా రౌత్ పోటీ చేశారు. చిమూరు అసెంబ్లీ నియోజకవర్గం బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో కూడా ఇలాంటి హామీలే ఇచ్చారు. అప్పట్లో ఎన్నికల సంఘం మండిపడింది. ఆమె సెక్యూరిటీ డిపాజిట్ను జప్తు చేసింది. అయినప్పటికీ తన తీరును మార్చుకోకుండా మళ్ళీ అదే తరహా హామీలతో వనితా రౌత్ హామీలు గుప్పిస్తూ ఉండటం ఆసక్తికరంగా మారింది అనేది వార్త.